హాయ్, హలో, నమస్కారం. Welcome back to Lasya Nishi YouTube channel. ఇవాళ స్పెషల్ రెసిపీ ఏంటి అని అంటే అనపగింజలు మరియు ఆలు కుర్మా. వైట్ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అనపగింజలు, ఆలు, onions, chilli, tomato, ginger garlic paste, నాలుగు లవంగాలు, పట్ట, కొద్దిగా గసాలు, కొంచెం కొబ్బరి, ధనియాల పొడి, కారం, గరం మసాలా, ఉప్పు, పసుపు, ఆయిల్, కొంచెం ఆనియన్స్, కరివేపాకు మరియు ఆవాలు తిరగబాత చేయడానికి. సో ఇవన్నీ వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ కర్రీ ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ దాంట్లోకి వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, చిల్లీ వేసుకోవాలి. ఆ తర్వాత ఏలకులు, లవంగా, పట్టా వేసుకోవాలి. సో వేసి లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అది ఫ్రై అయ్యాక టమాటోస్, జింజర్ గార్లిక్ ఫ్రై వేసి ఇంకొంతసేపు మెత్తగా ఫ్రై అయ్యే వరకు వేయించుతూ ఉండాలి. అది కాస్త ఫ్రై అయ్యాక గసాలు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా అది మీ ఇష్టం, వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్స్ అన్నీ వేసి ఇంకొంతసేపు బాగా పచ్చివాసన అంతా పోయి మంచి స్ట్రక్చర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. సో ఈలోపు ఇదంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. మొత్తం ఉడికిన తర్వాత కొద్దిసేపు ఇది చల్లగా అవడానికి పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, బాగా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసి, ఆవాలు చిట్పట్ అనగానే ఆనియన్, కరివేపాకు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. అది కొంచెం లైట్ ఫ్రై అయిన తర్వాత అనపగింజలు, అంటే ఏదైతే మనం ఒక కప్ అనపగింజలు తీసుకున్నామో దాన్ని వేసి ఇంకొంతసేపు లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇదన్నీ కొంచెం ఫ్రై అయ్యేలోపు కొద్దిగా ఉప్పు, పసుపు అందులోకి యాడ్ చేస్తే పచ్చివాసన అంతా పోతుంది. ఇంకోసేపు గరిటతో కలుపుతూ ఉండాలి పచ్చివాసన పోయే వరకు. ఆ కొంచెం పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక కప్పు పొటాటోస్ తీసుకుని దాంట్లోకి వేసేయాలి. పొటాటోస్ వేసి ఇంకోసారి బాగా ఫ్రై చేయండి. పొటాటోస్ మొత్తం బాగా మెత్తగా ఫ్రై అవుతుంది అని అనిపించేప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ముందుగా ఏదైతే మనం రెడీ చేసుకున్నామో మసాలా, ఆ ఫ్రైని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. సో మొత్తం ఫైన్ పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలాని స్టవ్ మీద ఉన్న అనపగింజలు మరియు ఆలులోకి యాడ్ చేసి కలుపుకుని అదే జార్లోకి ఇంకొన్ని వాటర్ తీసుకుని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకుని తక్కువ ఉంటే వేసుకోవచ్చు, మరీ ఎక్కువైతే లైట్గా గీ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టి, టూ విజిల్స్ వచ్చిన తర్వాత మన కర్రీ ఏదైతే ఉందో అది మొత్తం బాగా కుర్మా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు మూత తీయగానే గుమగుమలాడే స్మెల్ నాకైతే వస్తుంది. మరి మీరు ట్రై చేస్తే మీ ఇంట్లో కూడా ఇలా గుమగుమలాడే కుర్మా రెడీ అయిపోతుంది. వైట్ రైస్లోకి సూపర్ టేస్టీ ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you.